హాయ్, హలో, నమస్తే, welcome back to Pinky Telugu channel. So ఇప్పుడైతే మా చిన్నోడికి gundu చేయడానికి వచ్చాము. పుట్టిన వెంట్రుకలు తీయడానికి firsttime మా చిన్నోడికి అనమాట. ఇప్పుడు gundu చేయడానికి వచ్చాము.
9 minutes, 9 నిమిషాలు వచ్చేసినాము.
9 నిమిషాల్లో వచ్చింది ఇట్లా కాదు, 9 నిమిషాల్లో ఆడికి పోతాము అని
వస్తాము.
పర్వాలేదు కదా, 9 నిమిషాలు అడిగినా.
మళ్ళీ దగ్గరికి వచ్చామంటే
ఏం అశు, నువ్వు చేసుకుంటావు gundu?
ఆశ
చేసుకోవా?
నాకెందుకు వచ్చింది అంటాడు అశు పాపం.
మంచి డ్రెస్ కొనిస్తానన్నా.
ఇప్పుడు
మళ్ళా
చెప్పు నాన్న, ఇప్పుడు చెప్పు.
వద్దులే, నీకు కావాలంటే నేను కొనిస్తా.
సరేలే భయ్, నువ్వు చేసుకో, మంచి చీర కొనిస్తా,
నాకు అవసరంలా, నాకే మస్తుగా ఉన్నాయి దండిగా.
మంచి పట్టు చీర కొనిస్తాను.
వద్దు, నాకు అవసరంలా, ఏదో మంచి ఆఫర్ పెట్టు చేసుకో.
అయితే పట్టు రే మళ్ళా నీకు మామూలుగా మళ్ళీ ఎంటుకలు వచ్చే వరకు రావద్దు.
ఎందుకో ఏదో
నాన్న తాత కొట్టించేద్దామా?
సరే లచ్చ మా ఓ నాన్న, ఓ నాన్న, ఓ
తాత gundu కొట్టించేద్దాం నాన్న. కొట్టించేద్దాం, తాత కొట్టించేద్దాం. నాన్నకే పోనీ, నాన్నకు కొట్టించేద్దామా?
నీ ఇష్టం. నీ ఇష్టం అంట.
నాన్నకు కొట్టించేద్దాం ఫస్ట్ gundu. పాపము యాపిల్ ఒక్కడే ఆశు,
నానా
చాలా మంది
యాపిల్ ఒక్కడే గుండులో ఉండాలా.
నానా నాన్న కొట్టించి మళ్ళీ అమ్మ కొట్టి.
చేసేటప్పుడు కాదు, ఫ్యామిలీతో పుట్టినట్టుకలు చేస్తాను ఇదే.
ఏందమ్మా?
యాక్చువల్గా అన్నిటికంటే కూడా అత్త gundu చేసుకోవాలంట
చేసేస్తారు ఇంట్లో ఫ్యామిలీ.
ఏమో లేదు లేదు లేదు, యాక్చువల్గా అత్తకు అంత ఆప్షన్ ఇవ్వలేదన్నమాట.
దివ్య. అత్త కూడా చేసుకోవచ్చంట,
ఎక్కడ ఈ రూల్ నేను ఎక్కడ చూడలేదు సార్, మీరు ఎందుకు సార్ నాకు గుర్తు చేస్తున్నారు?
కొత్త రూలు.
కొత్త రూల్ ఇది.
ఈ రూళ్ళు ఎప్పుడో ఉన్నాయి చిన్నప్పుడు, అప్పుడు ఎప్పుడో
ఇప్పుడు అవి ఏం లేవు, అది అంత జరగనీయట్లే మనల్ని. ఇప్పుడు జస్ట్ అలా వెళ్ళి దర్శనం చేసుకో.
ఇప్పుడైతే chilkur balajitemple కి అయితే మేము స్టార్ట్ అయ్యాము ఇంటి నుంచి. ఏంటది పక్కన తేనా? బాటిల్స్కి పెట్టినారు తేనా. ఒకవేళ రియల్గా న్యాచురల్ అయితే తీసుకోవచ్చు కదా.
అన్ని బాటలు న్యాచురల్ అన్ని వస్తాయి.
మళ్ళీ గిఫ్ట్ వచ్చింది.
హలో, ఒక్కసారి ఒకసారి సార్.
ఈడ్చుకోం పదా.
హలో, చిన్ను
అయ్యయ్యో బుడ్డ బాగా నవ్వుతుంది, బాగా నవ్వుతుంది.
ఇంకా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. అండ్ ఇంక ఇక్కడ gundu చేస్తారనమాట. ఫస్ట్ gundu చేసి తర్వాత ఇంకా దర్శనంకి వెళ్దాం అనేసి ఇంక ఇక్కడ ఉన్నాము. ఇంకా నాకైతే కొంచెం టెన్షన్ టెన్షన్గానే ఉన్నిందనమాట. ఏడుస్తాడేమో, గట్టిగా గుక్కబడతాడేమో అన్నట్లే ఉన్నింది నాకు మనసులో అంతా. ఇంక ఇక్కడ నాన్న అయితే కూర్చున్నాడు. ఇంకా నాన్న ఒడిలోనే పెట్టి gundu అయితే చేపిస్తున్నాం చిన్నోడికి. 3 కత్తెర్లు స్టార్టింగ్ మన చేతే కట్ చేయిస్తారనమాట. అండ్ ఆ వెంట్రుకలు కూడా పక్కన పెట్టారు. మనకు కావాలి అనుకుంటే మనకే ఇస్తారు. ఇచ్చి ఎక్కడైనా హుండీలో కూడా వెయ్యొచ్చు. అంటే tirumula లో అట్లా వేస్తారు కదా, అట్లా కూడా వెయ్యొచ్చు. లేదు అనుకుంటే ఇక్కడే వీళ్ళు నీళ్ళల్లో కూడా కలిపేస్తారంట.
యాపిల్కి gundu చేయించడమేమో కానీ ఆశు firsttime యాపిల్ని gundu చేస్తున్నప్పుడు చూస్తున్నాడు అనమాట. దట్టు కంటిన్యూస్గా ఏడుస్తూ ఉండేది కూడా చూస్తూనే ఉన్నాడు. ఆశు చాలా ఫీల్ అయిపోయాడు అనమాట. అడుగుతూనే ఉన్నాడు, ఎందుకమ్మా వద్దని చెప్పు, ఆపేయమని చెప్పు అనేసి ఇంకా ఆడిపిస్తూ నవ్విపిస్తూ ఎంటర్టైన్మెంట్ చేస్తూ వాళ్ళ తమ్ముడి అట్లా చేస్తూనే ఉన్నాడు. త్రూ అవుట్ gundu చేసేంతసేపు చేస్తూనే ఉన్నాడు.
పాపం అని చెప్పు.
చెప్పాలంటే నాకంటే ఆశునే ఎక్కువ ఫీల్ అయిపోయాడు. ఫైనల్గా ఇంకా gundu అయితే అయిపోయింది. gundu చేసేంతసేపు ఏడుస్తూనే ఉన్నాడు, కానీ gundu చేసేసిన తర్వాత మళ్ళీ ఇంకా కామ్ అయిపోయాడు. gundu చేసేసి ఇంకా తర్వాత హాట్ వాటర్ ఇస్తారనమాట వాళ్ళే. ఇంకా వాటర్ పోసేసి ఇంకా నేను కాసేపు ఫీడింగ్ ఇచ్చాను. ఇంకా తనకు బాగా రిలాక్స్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంకా మేము దర్శనానికి అయితే వెళ్ళాము. ఆశు వాళ్ళ తమ్ముడు ఎక్కడ పోతే అక్కడ ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నాడు. కార్ కీస్ ఎత్తుకోవడము, మాట్లాడించడము, ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాడు.
కార్కేసి ఇట్లా ఇట్లా అంట.
అవసరం లేదు, Business man.
అదే అమ్మ పిలుస్తా.
1000 రూపాయలు
నాన్న చెప్పులు వదిలిపోతే ఏమైపోతాయి?
శని పోతుంది, దరిద్రం పోతుందా?
ఎవరు శని పట్టింటే వాళ్ళు మామూలుగా
చిట్టమ్మలు గుండులో ఎంత బాగున్నాడు.
కొంతమంది అదే పని ఉంటారు చూడడానికి.
అయిపోయింది. ఇంకా మేమైతే ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాము.
అది తిరగాలంటే చుట్టూ తిరుగుతారా మీరు?
నాన్న గోవిందా గోవిందా.
స్వరూప శ్రీరామకృష్ణ.
అండ్ ఇంకా మాకు ఇప్పుడు దర్శనం కూడా అయిపోయింది. ఇంకా దర్శనం అయిపోయి గుడి నుంచి బయటకు వచ్చామన్నమాట. అండ్ ఇంకా ఇక్కడ ఎగ్జిట్ వెళ్ళేటప్పుడు ఇట్లా చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి ఇక్కడ అంతా కూడా. చిట్టిది దర్శనం కూడా అయిపోయింది.
చిన్నగుండడు అయిపోయాడు.
జేజీని చూసినావా నాన్న? ఆ బయట అంట నామాలు పెడదాం.
పెట్టించుకుని రా పోయి.
పెడదాం, బాగుంది.
ఏమో కాదు.
ఇవి తిను.
సామాన్ పెట్టాం కదా మళ్ళీ దానికి.
darshanam అయిపోయిందా? జయజిని చూసినావా? యాపిల్ నాన్న పెట్టినానా?
ఇంకేమైనా తీసుకుంటారా?
ఇక్కడ బయట రేగి పండ్లు అన్నీ ఉన్నాయి అండ్ స్టార్ ఫ్రూట్ కూడా ఉన్నింది. అది జస్ట్ ఒకటి కట్ చేసి యాపిల్కి పెడుతుంటే భలే తింటున్నాడు అనమాట. ఇంకా అది అట్లే పెట్టుకొని జుబుక్కుంటూ నిన్నాడు. నన్ను చూసి ఏడవకండ్రా, వాడికి
నువ్వు వెళ్ళిపోయినాక గుళ్ళో పెన్నులు ఇస్తున్నారు ఫ్రీగా, పెన్నులు ఫ్రీగా ఇస్తున్నారు.
ముందే చెప్పిండొచ్చు కదా.
జస్ట్ బయట వచ్చినాం అంతే.
అది పెట్టి వాడికి పెట్టది.
నువ్వు తీసుకుని ఉండొచ్చు కదా.
ఆల్రెడీ తింటాను. ఓన్లీ స్టూడెంట్స్కే ఇస్తారంట.
మా చిన్నోడు ఎంత బాగా తింటున్నాడు. ఇంకా మేమైతే ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోతున్నాము. అండ్ darshanam బాగా జరిగింది అండ్ మా చిన్నోడి gundu బాగా సక్సెస్ఫుల్గా చాలా బాగా జరిగింది.
అది అన్నం తీసిమ్మా వాడి.
చాలా హ్యాపీ అనమాట మేము.
గట్టిగా.
అంటే హడావిడి లేకుండా ప్రశాంతంగా మార్నింగ్ లేచాము, gundu చేసుకున్నాము అండ్ darshanam చేసుకున్నాము అండ్ రిటర్న్ వెళ్తున్నాము. ఇంకా అప్పటికే టైము 1 అయిపోయింది. ఇంకా రిటర్న్ వెళ్తూ ఉంటే ఇంకా దారిలో రెస్టారెంట్ దగ్గర ఆపేసి ఇంకా అక్కడే లంచ్ చేసి ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఇదండి మా చిన్నోడి gundu vlog, <laughs> పుట్టు వెంట్రుకల vlog.
తెలుసులే.
ఈ వైట్ది దాంట్లో ఇంకుంది.
సో ఇప్పుడైతే మా చిన్నోడి gundu సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది.
లైరా హోటల్కి వచ్చాము. వాల్యూమ్ తగ్గించుకో, నీ వాల్యూమ్ పెంచుకో.
రోబో ఏమన్నా. సో ఇక్కడితో ఈ vlog అయితే ఎండ్ చేస్తున్నాను. ఇదనమాట మా చిన్నోడి పుట్టి వెంట్రుకల vlog. Thanks for watching Pinky Telugu channel. See in the next vlog. Bye bye.